అంటే మేము ఓటమి మాకు ఏం కాదు, మాకు ఓటమి సాధ్యం, ఇది గెలుపు ఓటమి సాధ్యమే అండి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మేము గెలిచినామని ఉప్పొంగి మేము ఉప్పొంగి మేము అట్లా చేస్తలేం కదా.
ఉమ్.
ఇప్పుడు మా పార్టీ గుర్తునే అట్లా జేసీబీలు పెట్టి క్రేన్లు పెట్టి మేము అట్లా చేయాలంటే మాకు రెండు నిమిషాలు కాదు పని.
ఉమ్.
చేయి గుర్తుని తీసి మేము ఎట్లా ఎట్లనే చేయొచ్చు, మేము చెయ్యం. ఎందుకంటే మేము నీతిగా ఉన్నాం, కేసీఆర్ అభిమానులుగా ఉన్నాం, కేసీఆర్ అడుగుజాడల్లో నడుస్తున్నాం, కేటీఆర్ అడుగుజాడలు, హరీష్ అన్న అడుగుజాడల్లో నడుస్తున్నాం. వాళ్ళు చెప్పిన నాలెడ్జ్ మాకు మైండ్లో ఉన్నది. కానీ వాళ్ళ లెక్క మేము చేయాలంటే మాకు రెండు నిమిషాలు కాదు.
అంటే సంక్షేమ పథకాలు ప్రతి గడపకు అంతా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీకే ప్రజలు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. హైడ్రాను ప్రజలు స్వాగతిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది.
అంటే హైడ్రా ఫస్ట్ ఎవరెవరి ఇంటికి వెళ్ళాలి, మంత్రులు ఏదైతే కాలువల మీద కట్టుకురో వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళాలి.
ఉమ్.
పేదోళ్ళ ఇంటి మీదకి వెళ్ళి ఏం చేస్తారండి?
ఉమ్.
ఒక చిన్న బిడ్డ బుక్కులు తెచ్చుకుంటా అంటే కూడా మా రామన్న గారు వెళ్ళి బుక్కులు ఇవ్వడం జరిగింది.
ఉమ్.
చిన్న చిన్న పిల్లలు బాధపడుతున్నారండి, నా పుస్తకాలు తెచ్చుకిచ్చుకుంటా నేను మా తల్లిని కొడుతున్నాను, మా తండ్రిని కొడుతున్నారని బాధపడుతున్నారు.
ఉమ్.
కానీ ఏడ చూసినా ఒకటి కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లుందంటే అంత మోసాలు చేసుకుంటా ఎవరికైతే ఇప్పుడు నేను మాట్లాడుతున్నా ముద్రలు పెట్టడము, ఈడీని ఇది చేయాలి, ఆయన్ని అది చేయాలి, ఆ ప్రోగ్రాంలకు రాకుండా చేయాలి, ఆయన్ని ఇబ్బంది పెట్ట, మాకు ఇబ్బందులు కొత్త కాదు, జైళ్ళు కొత్త కాదు రేవంత్ రెడ్డి గారు.
ఉమ్. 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 ఉమ్.
ఇంకోటి ఈ కార్ రేస్లో కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తా అరెస్ట్ చేస్తా అంటున్నావు. నాలుగు సార్లు ఏసీబీ విచారణకి వెళ్ళిందంటే ఆ గుండెని మెచ్చుకోవాలి.
ఉమ్.
ఎందుకు మెచ్చుకోవాలి అది కూడా చెప్తా. వాస్తవంలో కరెక్ట్ మాట్లాడినాం మేము.
ఉమ్.
నువ్వు నడు, నువ్వు కూడా ఈ ఏసీబీ కేసు ఉంది కదా, ఓటుకు నోటు కేసు ఉంది కదా, నడు నువ్వు కూర్చుందాం మేము కూర్చుంటాం, ఎవరు వద్దండి.
ఉమ్. ఉమ్.
ఏసీబీ విచారణలో అటు రేవంత్ రెడ్డి కూర్చోబెట్టండి, కేటీఆర్ గారిని కూర్చో, వాస్తవం మాట్లాడు. అరే ప్రోగ్రామ్ చేసిన వాళ్ళకి పైసలు వచ్చేసినాయి.